హాయ్ హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? అందరికీ నమస్తే అండి.
మార్కెట్ నుంచి పచ్చి వేరుశనగకాయలు తెచ్చుకున్నప్పుడు వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలో, ఎలా ఉడికించుకోవాలో వీడియోలో చూద్దామండి. అలాగే పల్లెటూరులో పంట చేతికొచ్చినప్పుడు వీటిని ఎంతో ఇష్టపడి స్నాక్స్గా తింటూ ఉంటారండి. ఉడికించుకుని అలాగే వేయించుకుని కూడా తింటారు. ఎంతో దీనికి మరొక పేరు కూడా ఉందండి, పేదవాడి బాదం పప్పుగా పిలుస్తూ ఉంటారు. ఇవి పచ్చికాయలుగా ఉన్నప్పుడు పొలంలో ఉన్న మట్టి అంతా కూడా వీటినే అంటుకుని ఉంటుందండి. వాటిని అయితే మనం నీళ్ళల్లో 4-5 సార్లు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. తెచ్చిన వెంటనే వాటర్లో వేసేసి ఒక 10 నిమిషాలు ఒక పావు గంట అలా నాననిస్తే మట్టి అంతా వదిలేస్తుందండి. మేము తెచ్చుకున్న ఈ కాయలకి మరింత మట్టి ఉందండి. బాగా రుద్ది అయితే కడుగుతున్నాను. వీటిని 4-5 సార్లు వాటర్ మారుస్తూ కడుగుతున్నానండి. ఈ కాయలు నల్లగానే ఉన్నాయి, ఎంత కడిగినా తెల్లగా రాలేదు, కానీ మట్టి అయితే పోయిందండి. కాయలకి అక్కడక్కడ కాడలు కూడా ఉండిపోతాయండి. వాళ్ళ పొలంలోంచి తెచ్చేటప్పుడే మధ్య మధ్యలో ఉండిపోతూ ఉంటాయి. అవన్నీ కూడా మనం కడిగేటప్పుడే క్లీన్ చేసేసుకుంటే మనం తినేటప్పుడు అయితే నీట్గా ఉంటాయండి. మనం ఎప్పుడూ తినే పల్లీల కన్నా ఇలా పచ్చి పల్లీలు తినడం వల్ల చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇవి పాలు కారుతూ ఉంటాయి కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదండి. రోజు కూడా ఒక గుప్పుడన్ని తినడం వల్ల చాలా మంచి బెనిఫిట్లు అయితే ఉంటాయంటండి. పచ్చికాయలలో పప్పు మాత్రమే మనం తినడానికి బాగుంటుందండి. అదే ఎండిపోయిన పిక్కలు తింటే కనుక ఆయిల్ ఉంటుంది కాబట్టి కొంచెం ఎగటగా అనిపిస్తుందండి. మనం డైలీ తీసుకునే డ్రై ఫ్రూట్స్ స్మూతీలో కూడా ఈ పల్లీలు వేసి నానబెట్టుకున్నట్లయితే మంచి ప్రోటీన్ అయితే అందుతుందండి. తరచూ మనం పల్లీల్ని అనేక విధాలుగా అయితే ఉపయోగిస్తూ ఉంటామండి. ఉదయం లేచేసరికి మనకి ఇడ్లీలోకి చట్నీ కావాలంటే పల్లీల చట్నీ కంపల్సరీగా ఉండాలండి. అలాగే మనం పులిహోర కావాలంటే పులిహోర నిండా ఎక్కువ వేరుశనగ పలుకులు ఉంటేనే అది టేస్ట్గా ఉంటుందని అనిపిస్తుంది. ఇవి బాగా నానే కదండి, బాగా రుద్ది అయితే నేను కడిగేసాను. వీటిని అన్నిటిని వేరే పాత్రలోకి అయితే తీసేస్తున్నాను. మళ్ళీ వాటర్ వేసి అయితే కడుగుతానండి. ఒక్కొక్కసారి బాగా బురదగా ఉన్న కాయలు వస్తాయండి. వాటిని అయితే బాగా కడుక్కోవాలి. చూడండి ఎంత బురద వాటర్ వచ్చిందో. మళ్ళీ ఈ వాటర్ అంతా తీసేసి వేరే వాటర్ వేసి అయితే కడుగుతానండి. వాటర్ తెల్లగా వచ్చేంత వరకు అయితే శుభ్రంగా మరొకసారి అయితే క్లీన్ చేసేసుకుందామండి. వీటిని కుక్కర్లో కూడా వేసి ఉడికించుకోవచ్చండి. కానీ నేనైతే మట్టి పాత్రలో వేసి పుల్లల పొయ్యి మీద అయితే ఉడికిస్తానండి. పుల్లల పొయ్యి మీద ఉడికించడం కూడా వీడియోలో చూపిస్తానండి. చూడండి, బాగా రుద్ది అయితే కడుగుతున్నానండి. ఎక్కువ మట్టి ఉందని చెప్పాను కదండి. ఇవి కొద్దిగా పని ఎక్కువ పడుతుందని తెచ్చుకోవడం మానేయొద్దండి. మీకు మార్కెట్లో కనిపించినప్పుడు కంపల్సరిగా తెచ్చుకొని ఉడికించుకొని తినండి. టేస్ట్ అయితే చాలా కమ్మగా ఉంటుందండి. ప్రతిసారి మనకి పచ్చి వేరుశనక్కాయలు మనకు మార్కెట్లో దొరకవండి. ఉన్నప్పుడు కనిపించినప్పుడు కంపల్సరిగా తెచ్చుకుని తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిదే కదండి.
శుభ్రంగా క్లీన్ అయిపోయిన తర్వాత నేను మట్టి కుండలోకి అయితే తీసుకున్నానండి. వీటిని అయితే నేను ఉడికిస్తున్నాను. వీటిలో కళ్ళుప్పు వేసి ఉడికించుకుంటే ఉప్పు పట్టి చాలా కమ్మగా ఉంటాయండి వేరుశనక్కాయలు. కొంతమంది వేరుశనక్కాయలతో పాటు స్టార్టింగ్లోనే ఉప్పు వేసేస్తున్నారండి. అలా వేయడం వల్ల ఉడకవని అయితే అనుకుంటాను నేను. మధ్యలో కొంచెం ఉడకపట్టిన తర్వాత కళ్ళుప్పు వేసుకుంటే బాగా లోపలికి గింజలకు బాగా పడుతుందని నేను అలాగే వేస్తానండి. ఇంతవరకు మీరు ఉడికించుకోకపోతే గనక నేను చూపించిన విధంగా చూసి మీరు కూడా ట్రై చేసి ఉడికించుకుని టేస్ట్ అయితే చెయ్యండి. మీకు ఎలా వీలుగా ఉంటే అలాగైతే చేసుకోవచ్చండి. మధ్యలో ఒకసారి మనం మూత తీసి రెండు కాయలు నొక్కి మనం తిని చూస్తే ఉడికింది లేదనేది తెలుస్తుందండి. దాన్ని బట్టి మనం ఇంకా ఉడకకపోతే గనక ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకుంటే ఉడికిపోతాయండి. ఇగోండి, నాకైతే ఉడికిపోయాయి. ఈ కాయలకి కొంచెం మట్టి ఎక్కువ ఉందన్న మాటే కానండి, కాయలు అయితే చాలా బాగున్నాయి. ముదురు పిక్కలు అయితే ఉన్నాయండి. హైబ్రిడ్ కాయల్లాగా ఉన్నాయి. పెద్ద గింజ ఉందండి, బాదం గింజ అంత అయితే ఉంది వేరుశనగ గింజ. చూసారు కదా, పచ్చి వేరుశనగకాయలు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు మాకు క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉందండి. వర్షం కూడా పడింది. వర్షానికి ఎంజాయ్ చేస్తూ పచ్చి వేరుశనగకాయలు అయితే తింటున్నామండి. అదే పొయ్యి మీద అయితే నేను స్నానానికి వాటర్ పెట్టేసుకున్నాను. ఇంతే అండి, ఎంతో సింపుల్గా ఈజీగా
ఓకే అండి, పచ్చి వేరుశనగకాయలు ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా ఉడికించుకోవాలి అనేది వీడియోలో చూశారు కదండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.